ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కలిసే ఉద్దేశం నిరుద్యోగులకు సంబంధించి ఈ ప్రభుత్వం ఎలా గాలికి వదిలేసింది అనే దాని మీద, అదేవిధంగా ముఖ్యంగా దర్శి నియోజకవర్గంలో కనీసం 10 చదివినా, ఇంటర్ చదివినా ఆ తర్వాత ఏం చేయాలో తెలియకుండా ఊరు వదిలిపెట్టి వెళ్ళి వలస వెళ్ళి ఎక్కడో చోట బతుకు తెరువు కోసం హైదరాబాద్ అయితే ముఖ్య నగరాలకు వెళ్ళే పరిస్థితి ఉంది ఇక్కడ. దానికి సంబంధించి దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి ఈ ప్రభుత్వం ఏ రకమైన అభివృద్ధి చేయకుండా గాలికి వదిలేసింది. అదే కాకుండా విద్య, ఉన్నత విద్య సంబంధించి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కానీ నైపుణ్యతకు సంబంధించిన విధానాల్లో ఏ అవకాశం లేకుండా ఎక్కడికో వెళ్ళి చదువుకునే పరిస్థితి. జనసేన పార్టీ నుంచి మేము హామీ ఇస్తా ఉన్నాం నిరుద్యోగులకు, మీరు అధైర్యపడొద్దు. ప్రభుత్వం వచ్చిన 90 రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో కంపెనీలని, IT కంపెనీలు కావచ్చు, లాజిస్టిక్స్ కంపెనీలు కావచ్చు, మన supply chain related company owners తోటి మాట్లాడటం జరిగింది. దానిలో భాగంగా అతి త్వరలో 150 కంపెనీలతోటి జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం దర్శిలో. మేము ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చి చేస్తామనే కళ్ళబొల్లి మాటలు చెప్పే మనుషులం కాదు. మేము చేతలతో చూపించే పార్టీ మాది జనసేన పార్టీ. అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో పెద్ద ఎత్తున 150 కంపెనీలు మన దర్శి వచ్చి ఇక్కడున్న నిరుద్యోగులకు అన్ని రకాల వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఫార్మా కంపెనీలు వస్తూ ఉన్నాయి. అదే హోటల్ మేనేజ్మెంట్ కంపెనీలు, హాస్పిటల్స్ చాలా. ఇక్కడ మనకు నర్సింగ్ కాలేజ్ ఉంది, చాలామంది హాస్పిటల్స్ వచ్చి నర్సింగ్ మాకు కావాలని వస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా IT కంపెనీలు కూడా. మన ఉద్దేశం ఒక 5,000 ఉద్యోగాల టార్గెట్గా దర్శిలో అతి త్వరలో మెగా జాబ్ మేళా నిర్వహించబోతా ఉన్నాం. నిరుద్యోగులందరికీ చెప్పేది ఒకటే, అధైర్యపడకుండా ఈ ప్రభుత్వాన్ని మనం ఇంటికి పంపించి జనసేన తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణం మీ అందరి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా జనసేన పార్టీ షణ్ముఖ వ్యూహంలో భాగంగా నిరుద్యోగులకు పారిశ్రామిక అవకాశాలకు సంబంధించి 10 లక్షల రూపాయల ఆర్థిక చేయూత ప్రకటించడం జరిగింది. లోకల్గా చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకొని ఒక 10 మంది ఉద్యోగాలకు ఇవ్వడానికి అది ఉపయోగపడింది. నియోజకవర్గానికి 500 మందికి ఎంపిక చేసి వాళ్ళు చేసుకోవాల్సిన లోకల్ బిజినెస్లో వాటికి సంబంధించి చిన్న పరిశ్రమలకు సంబంధించి 10 లక్షల రూపాయలు ఇవ్వటం ఏదైతే ఉందో ఇది మహోన్నత అవకాశం నిరుద్యోగులందరికీ. ఒక పరిశ్రమ చిన్న ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేసుకొని ఇంకొక 10 మందిని ఉద్యోగాలకు తేవటం, ఆ విధంగా డెవలప్ చేసుకోవటం. దానికి సంబంధించి 5 సంవత్సరాల్లో 25,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలకి జనసేన పార్టీ మేనిఫెస్టోలో ఆల్రెడీ పెట్టడం జరిగింది. మేమందరం శాయశక్తులా కష్టపడి 25,000 ఉద్యోగాలు, ప్రత్యక్ష ఉద్యోగాలు, పరోక్ష కాకుండా మన దర్శి నియోజకవర్గం నుంచి నిరుద్యోగులందరికీ ఏదో ఒక ఉపాధి కల్పించాలని మేము అందరం కట్టుబడి ఉన్నామని చెప్తా ఉన్నాం. Thank you.